దూరం అన్న, కొంచెం దూరం.
కాంగ్రెస్ పార్టీ హోయ్ హోయ్ కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హోయ్ హోయ్ కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హోయ్ హోయ్ కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హోయ్ హోయ్ కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వయనాడులో ఏదైతే భారీ మెజారిటీతో గెలిచిందో దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సంబరాలు చేసుకుంటున్నాం. అదే జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రావడము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు ప్రత్యక్షంగా ఎలక్షన్లో ఈరోజు ప్రియాంక గాంధీ గెలవడము నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి పోలికలతో ఇందిరాగాంధీ గారి కుటుంబం నుంచి వచ్చిన ప్రియాంక గాంధీ గారు ఎలక్షన్స్లో కానీ ప్రచార కమిటీలో ఉండడం మాత్రమే జరిగింది ఇప్పటివరకు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఎన్నికలు నిలబడి వయనాడ్లో ఈరోజు భారీ మెజారిటీతో గెలవడము కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా సంతోషకరము. ఎందుకంటే ఆమె చే ఇందిరాగాంధీ, అభినవ ఇందిరాగాంధీగా పేరొచ్చిన ప్రియాంక గాంధీ గారు ఈరోజు ప్రత్యక్షంగా రావడం ద్వారా ఎలక్షన్స్లలో పాల్గొనే ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఒక ముందు చూపుగా ఉంటుంది. ప్రతి మహిళలకి కూడా ఎంతో ముందు చూపుతో ఆమె తీసుకొచ్చిన ప్రణా కార్యక్రమాలే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆమె దారిలో నడవాలని, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి ఏదైతే మన భారతదేశానికి చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈమె ద్వారా కూడా రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇందిరాగాంధీ ఎవరైనా చూసినా కానీ ఇప్పుడు ఇందిరాగాంధీ గుర్తొచ్చే విధంగా ఆమె ఈరోజు ప్రత్యక్షంగా రావడం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే వయనాడు ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. నిజంగా ఈరోజు జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ పాదయాత్రలో సోదరి అయిన ప్రియాంక గాంధీ ఎంతో ముందు తనతో నడవడం జరిగింది. ప్రజలందరికీ దగ్గర కావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఎలక్షన్స్లో భాగంగా ప్రచార కమిటీలో సభ్యురాలిగా రావడము ప్ర తెలంగాణ ప్రజలందరికీ కూడా ముందు జా ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి తన గెలుపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారందరికీ కూడా సంతోషదాయకము. అదేవిధంగా.
ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముందుగా నేను ప్రియాంక గాంధీ గారికి కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాను. వారి వారసత్వం నుంచి, వారి కుటుంబం నుంచి మేము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక తల్లి కానీ, కూతురు కానీ, కోడలు కానీ ఖచ్చితంగా పార్టీని నిలబెడుతుంది, ముందుకు తీసుకెళ్తుంది అని ధైర్యంగా ముందుకు అడిగేసిండ్రు. వాళ్ళే మా ప్రేరణ ముందుకు రావడానికి. Hearty congratulations.
స్థానిక స్థానిక చౌరి తహసీల్ చౌరస్తాలో మరి మేము కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ విజయ విజయోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ఇందిరాగాంధీ అయినటువంటి ప్రియాంక గాంధీ గారు వాయనాడ్ అనే ఎంపీ స్థానంలో గెలవడం మా అందరికీ ఇందిరాగాంధీ గారు గెలిచినట్టే అనిపిస్తుంది. Thank you.
భారతదేశంలో ఉన్నటువంటి మహిళామణులకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చే విధంగా ప్రియాంక గాంధీ గారు, ఇందిరాగాంధీ ప్రతిరూపం, మరో ఐరన్ లేడీ ఈ దేశానికి వచ్చిందన్నట్టు సందర్భంలో మరి వాయనాడు ప్రజలు నాలుగు లక్షల పైగా చీలుకుగా పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వాయనాడు ప్రజలకు శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నా సోదరులారా. మరి ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారు ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపుతోనే పార్లమెంట్లో నాకు వంద సంఖ్య వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తాను. వంద పార్లమెంట్ సభ్యులు మరి ఒక నిజంగా కూడా ప్రియాంక గాంధీ గారి యొక్క గెలుపు కొరకే మరి తొంభై తొమ్మిది వచ్చింది కావచ్చు, ఇప్పుడు వంద సీట్లు వచ్చినందుకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఉదయపూర్వక తెలియ తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో ప్రియాంక గాంధీ గారి విజయోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కార్యకర్తలము పెద్దలు జీవన్ రెడ్డి గారితోనూ మేమందరం కలిసి టపాకాయలు పేల్చుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రియాంక గాంధీ గారికి నా యొక్క హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు కాంగ్రెస్ యొక్క విజయము ప్రజలు ఎంతగానో ఇస్తున్నారు. ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. ఈరోజు జా జార్ఖండ్లో ప్రియాంక గాంధీ గారు భారీ మెజారిటీతో ఈరోజు గెలిచారు అని అంటే కాంగ్రెస్
కేరళ రాష్ట్రంలో వాయన్మాడ్ వయన్మాడ్ బై ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతోటి నాలుగు లక్షల పదివేల తొమ్మిది వందల పదమూడు నాలుగు లక్షల పైన పదివేల పైచిలుకు మెజార్టీతో గెలిచినటువంటి మన ప్రియాంక గాంధీ గారికి ఈరోజు జగిత్యాల పట్టణం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే జార్ఖండ్ రాష్ట్రంలో మన ఉప ముఖ్యమంత్రి గారు పోయి, అంటే మన మన తెలుగు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో కూడా ప్రచారం చేసి అత్యధిక సీట్లు సాధించినందుకు ఉప ఉప ముఖ్యమంత్రి కానీ జార్ఖండ్ రాష్ట్ర ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై జై కాంగ్రెస్.
కమిటీ మరియు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యం లోపట నిన్న లెక్కింపు జరిగిన కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికల లోపట వయనాడు లోపల జరిగిన ఉప ఎన్నికల లోపట ప్రియాంక గాంధీ గారు భారీ మెజార్టీతోటి గెలుపొందడం, అదేవిధంగా జార్ఖండ్ లోపట జరిగిన ఎన్నికల లోపట కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి రాబోతున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు రావడం సంతోషం. మరి ఈ ఎన్నికల లోపట విజయం కాంగ్రెస్ పార్టీ లోపట ఒక ధైర్యాన్ని నింపుతుందన్న విషయాన్ని.
మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు మాజీ సీఎం విజయలక్ష్మి రెడ్డి ఆధ్వర్యంలో మరి ప్రియాంక గాంధీ అఖండ విజయాన్ని సాధించడంలో వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ప్రియాంక గాంధీ చూస్తుంటే మరో ఇందిరాగా అవతరించక తప్పదనిపిస్తుంది. మరి వచ్చే జమిలీ ఎన్నికలైతే సార్వత్రిక ఎన్నికల లోపల తప్పకుండా ఈ మతతత్వాన్ని ప్రారదోరి మరి ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అజేయంగా నిల్చోవాలని చెప్పేసి మనమంతా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజల్లో మమేకం కావాలని చెప్పేసి మరొకసారి ఈ కార్యక్రమం నిర్వహించిన అందరూ కూడా హార్దిక శుభాకాంక్షలు.
కి మార్గదర్శిగా వహించే విధంగా అఖిల భారత కాంగ్రెస్ నాయకులైనటువంటి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ గారికి తోడుగా ఒక సోదరిగా, ఆడబిడ్డగా అండగా నిలిచే విధంగా ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో ఈరోజు వయనాడు నుంచి నాలుగు లక్షల పైచిలకు అత్యధిక మెజారిటీతో గెలవటము కేవలం కాంగ్రెస్ పార్టీ కాకుండా యావత్ భారత జాతి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటుండే. వాస్తవంగా కేవలం అధికారం లక్ష్యమని కాకుండా ఈ దేశ సమగ్రత, సమైక్యత ప్రధానమైనటువంటి ఒక బాధ్యత భావించి అలా ఏ విధంగా అయితే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు తన చివరి రక్త బొట్టు వరకు ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసైనా ఈ దేశ సమగ్రతను కాపాడడం జరుగుతుందని చెప్పని మనకు ఇవాళ దేశ సమ సమగ్రత కాపాడినటువంటి ఇందిరాగాంధీ గారు మార్గదర్శకురాలైతే, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు అంటున్నా యావత్ ప్రపంచ శాంతిని కాంక్షించేటటువంటి నేతగా చెప్పంటున్నా. మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకలో ఇవాళ హింసావాదాన్ని నిలిపివేసే విధంగా శాంతిని నెలకొల్పడానికి చివరికి ఏదైతుందో తన ప్రాణాలను అర్పింపజేయడం జరిగిందని చెప్పంటున్నా. ఇలా సోనియా గాంధీ గారు ఏదైతుందో వాస్తవంగా ఇవాళ ఏ దేశ సమగ్రత సమైక్యత కొరకు మరి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు బలైపోవడం జరిగిందో, ప్రాణాలు అర్పించడం జరిగిందో, మరి ఆత్మకు శాంతి చేకూరాలి, ఈ దేశ సమగ్రత కాపాడటం వారి కుటుంబం యొక్క బాధ్యత అని తెలియజెప్పే విధంగా, కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత అని తెలియజెప్పే విధంగా మరి అఖిల భారత కాంగ్రెస్ నాయకులుగా బాధ్యత చేపట్టి యూపీఏ ప్రభుత్వం రెండు పర్యాయాలు పది సంవత్సరాల కాలం అని చెప్పంటున్నాం. ఇవాళ ఈ దేశాన్ని ఏదైతుందో ప్రపంచ దేశాల్లో గుర్తింపబడే విధంగా ఇలా దేశంలో ఉండేటువంటి రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, ఇలా మధ్యప్రదేశే కానీ, ఉత్తరప్రదేశే కానీ, రాజస్థానే కానీ, మీ పంజాబ్, హర్యానా, ఢిల్లీ లాంటి రాష్ట్రాలన్నింటిలో ఏదైతుందో అధికారం అంటే అత్యధిక స్థానాలను చేజిక్కించుకునే విధంగా రాహుల్ గాంధీ కృషి చేయాలి. అంటే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ గారు ఏదైతుందో దక్షిణ భారతదేశానికి అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టాలి చెప్పండి. ఇటు కర్ణాటక కానీ, తెలంగాణ కానీ తిరిగి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా మహారాష్ట్రలో తిరిగి ప్రభుత్వాన్ని కైవసం చేసుకోవడం కూడా లక్ష్యంగా చెప్పుకోవాలని చెప్పంటు నేను. అటు కేరళ లోపల కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, ఇలా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రమే కానివ్వండి, ఇవన్నింటిలో కూడా ఏదైతుందో అత్యధిక స్థానాలు గెలుపు దిశగా ఏదైతుందో ప్రియాంక గాంధీ గారు దృష్టి సారించాలి. దక్షిణ భారతదేశానికి సంబంధించి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా వారు బాధ్యతలు చేపట్టి మన మార్గదర్శకంలో నిలవాలని చెప్పని నేను కోరుతూ, మన జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏదైతుందో ఇక్కడ మహిళా కాంగ్రెసే కానీ, యువజన కాంగ్రెసే కానీ, మా అల్పసంఖ్యాక సోదరులే కానీ, సేవాదళాలు కానీ, ఎన్యూసీఐ మిత్రులే కానివ్వండి, వీళ్ళ వర్తక వాణిజ్య వర్గాలే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మున్సిపల్ కౌన్సిల్ సోదరులు అందరూ కూడా చెప్పంటున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఏదైతుందో వీళ్ళ హర్షాతిరేకాలు వ్యక్తమయ్యే విధంగా ప్రియాంక గాంధీ యొక్క గెలుపును మరి సంబరాలు చేసుకున్నందుకు వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకో. జై హింద్, జై కాంగ్రెస్. This is for you.
ఒక్క నిమిషం.